హలో హాయ్ నమస్తే మేంకి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయితే అత్యధిక మెజార్టీతో ప్రతి మండలాలలో గెలుపొందడం జరిగింది. ప్రజలు గమనించాలి, ఈ కాంగ్రెస్ పార్టీ ఏదో మంచి చేస్తుందనో బీఆర్ఎస్ ఏదో మంచి చేసి మంచి చేయలేదనో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలే. అది పది సంవత్సరాలు పాలించింది. అది పది సంవత్సరాల కాలంలో ఆ పార్టీ ఏం చేయలే, అది దొంగ పార్టీ. ఇది రెండు సంవత్సరాలు పాలిస్తుంది, ఈ పార్టీ ఏం చేయలే, ఇది దొంగ పార్టీ. ఏది సొక్కమైన పార్టీ ఏది కాదు. ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ఆ పార్టీని గెలిపించుకుంటే పల్లెలకు నిధులు వస్తాయి, ఊరు భవిష్యత్తు బాగుపడుతుందనే ఉద్దేశం కొద్దీ అక్కడ ప్రజలు ఆలోచించి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం తప్ప ఈ పార్టీ ఏదో మంచి చేసిందనో ఆ పార్టీ మంచి చేయలేదనో ఆ పార్టీ మంచి చేసిందనో ఈ పార్టీ మంచి లేదనో కాదు. ఇక్కడ రాష్ట్రంలో పార్టీ ఉన్నది కాబట్టి ఆ పార్టీని గెలిపించుకుంటే ఊరు భవిష్యత్తు మారుతుందనే ఉద్దేశం కొద్దీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం తప్ప ఏదో కాంగ్రెస్ పార్టీ మంచిగా చేసిందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోలేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము thank you. ఆ పార్టీలో ఆ పార్టీ దొంగ పార్టీ, ఈ పార్టీ దొంగ పార్టీ, ఇక్కడ ప్రజలు బెబ్బెగాలు అని తెలియజేసుకుంటూ మేము thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.